బీహార్లో ఎన్డీఏ ప్రభంజనాన్ని సృష్టిస్తుంది అనుకోవచ్చా? దాదాపు 190 స్థానాలతో ఆధిక్యంలో ఉంది కదా.
శ్రీదేవి, చూస్తున్నాం మరి బీహార్కి సంబంధించి మ్యాజిక్ ఫిగర్ 122ని దాటేసిన పరిస్థితి. సో ఎగ్జిట్ పోల్ అంచనాలను కూడా తారుమారు చేసింది. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ దాదాపు కూడా 130 అప్పటి వరకే పరిమితం అవుతుందని చెప్పేసి భావించినప్పుడు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్స్ ప్రకారం మనం 193 స్థానాల్లో ఎన్డీఏకి సంబంధించినటువంటి కూటమి ముందంజలో నడుస్తూ ఉన్నటువంటి
సంబంధించినటువంటి కూటమి కావచ్చు. సో దీనికి సంబంధించి ఓవరాల్ గా చూస్తే ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు అనేవి నిజంగా చెప్పాలి అంటే ఒక రకంగా ఈ ఎన్నికల ఫలితాలతోటి ఎన్డీఏ ప్రభంజనం సృష్టించింది అనేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్
పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాం, వాస్తవంగా ఎన్డీఏ కూటమిలో bjp ఉంది, అలాగే జేడీయూ ఉంది, లోక్ జనశక్తి రామ్విలాస్కి సంబంధించినటువంటి పార్టీ ఉంది, అలాగే రాష్ట్రీయ లోక్ మోర్చా. సో ఇలా ప్రధాన పార్టీలన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకో పక్క తేజస్వి యాదవ్ కూడా రాజోపూర్ అనేటటువంటి ప్రాంతం నుంచి ఆయన కూడా చాలా వరకు కూడా అంటే వెనకంజలో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా మనం చూస్తే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సమాచారం మేరకు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలన్నీ కూడా చాలా ముందంజలో ముందుకు పోతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనతాదళ్ ఉంది, జేడీయూ ఉంది. జేడీయూ 101 స్థానాల్లో పోటీ చేస్తే దగ్గర దగ్గర 83 స్థానాల్లో ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. దీంతోపాటు bjp ఒక 101 స్థానాల్లో అక్కడ పోటీ చేసింది, అది కూడా దాదాపు ఒక 82 స్థానాల్లో ముందంజలో ఉంది. దీంతోపాటు లోక్ జన్ శక్తి పార్టీ అంటే రామ్విలాస్ పాస్వాన్కి సంబంధించినటువంటి పార్టీ ఇది, ఇక్కడ ఒక 28 స్థానాల్లో వీళ్ళు పోటీ చేస్తే 23 స్థానాల్లో ముందంజలో ఉన్నారు. అలాగే హెచ్ఐఎం పార్టీ ఒక 5 స్థానాల్లో పోటీ చేస్తే 4 స్థానాల్లో ముందంజినటువంటి పరిస్థితి. అలాగే ఆర్ఎల్ఎం ఒక స్థానంలో ముందంజలో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఆర్జేడీ విషయానికి వస్తే, సారీ మహాగఠబంధన్ విషయానికి వస్తే, మహాగఠబంధన్లో చాలా పార్టీలని వీళ్ళు భాగస్వాములుగా చూసుకొని ముందుకెళ్లారు. ఇందులో చూస్తే మనం ఆర్జేడీ, కాంగ్రెస్, సిపిఐ, సిపిఐ ఎంఎల్, అలాగే Vikas Insaan party, CPI, CPM, Indian inclusive party, Janshakti Dal. So ఈ పార్టీలన్నీ కూడా చాలా పార్టీలు ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా కలిసి ఒక కూటమిగా జట్టు కట్టారు. సో ఈ కూటమిలోకి సంబంధించి కూడా ప్రధాన పార్టీలు కానీ చూస్తే నిజంగా చెప్పాలంటే ఇది కాంగ్రెస్కి ఒక పెద్ద దెబ్బని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పటివరకు కూడా 61 స్థానాల్లో పోటీ చేస్తే కేవలం 5 స్థానాల్లో మాత్రమే ముందంజలో ఉంది. ఇంకా గెలుపు కూడా కన్ఫర్మ్గా అయినటువంటి నియోజకవర్గాలు అవి. సో 5 స్థానాల్లో మాత్రమే ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఆర్జేడీ 143 స్థానాల్లో పోటీ చేస్తే 37 స్థానాలకే పరిమితమైనటువంటి పరిస్థితి, 35 ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం మేరకు. దీంతోపాటు ఇక లెఫ్ట్ పార్టీలు రెండు అన్ని కలిపి 7 స్థానాలు, అలాగే విఐపి పార్టీ ఏమీ లేదు, అలాగే ఐఐపికి సంబంధించినటువంటి పార్టీ కూడా ఏమీ లేనటువంటి పరిస్థితి. బీఎస్పీ ఒక స్థానంలో ఉంది, ఎంఐఎం ఒక 2 స్థానాల్లో ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. సో బీహార్ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేస్తానని చెప్పేసి వచ్చినటువంటి జనస్వరాజ్ పార్టీ ఎవరైతే ప్రశాంత్ కిషోర్ ఉన్నారో ఒక్క స్థానంలో కూడా ప్రస్తుతానికి వాళ్ళు ఆధిక్యంలో లేనటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే అసలు ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల్ని ఎవరు ఎందుకని ఇలాంటి ట్రెండ్స్ కంటిన్యూ అవుతున్నాయి? గత కొద్ది సంవత్సరాలుగా కూడా చాలా టర్మ్స్ నుంచి నితీష్ కుమార్ అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనే పరిపాలన సాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదా? అంటే మిగతా రాష్ట్రాలతో మనం పోల్చుకుంటే మామూలుగా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి ఇన్ జనరల్గా, కానీ ఇక్కడికి వచ్చేసేసరికి మాత్రం ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదా? సో ఈ వ్యతిరేకత ఓటు తీరకూడదు అనేటటువంటి ఉద్దేశంతోనే ఒక రకంగా చెప్పాలి అంటే ఈ అన్ని పార్టీలు కూడా ఏకమయ్యాయి. అంటే దాదాపుగా కూడా మనం చూస్తే ఒక 9 పార్టీలు కలిసి మహాగఠబంధన్ ఒక శక్తిగా ఒక కూటమిగా జట్టు కట్టినప్పటికీ కూడా అక్కడ సరైనటువంటి రాజకీయపరమైనటువంటి మద్దతు, అలాగే పార్టీల మధ్య ఐక్యత కూడా చాలా ఇంపార్టెంట్. ఏదో కూటమి కట్టేసాం అన్ని పార్టీలు కూడా ఏకమైపోయామంటే కుదిరేటటువంటి అవకాశాలు లేవు. ఇక్కడ ఇన్ని పార్టీలు కలిసినా కూడా ఎన్డీఏకి సంబంధించి 4 పార్టీలు రంగంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఢీకొట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళకి వచ్చినటువంటి అన్నీ కలిపి జేడీయూకి వచ్చినటువంటి ముందంజలో ఉన్నటువంటి సీట్లతో సమానంగా ఉన్నటువంటి పరిస్థితి ఉందన్నమాట. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే అసలు బీహార్కి సంబంధించినటువంటి ఎన్నికల్లో అసలు ఓటర్ నాడి ఏంటి అనేది ఆ పట్టడంలో అందరూ కూడా విఫలమయ్యారనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తే ఇందాక నేను చెప్పినట్టు ప్రస్తుతానికి తేజస్వి యాదవ్ కూడా ఇప్పుడు గత కొద్దిసేపటి క్రితమే ఆయన ట్రయల్లోకి వెళ్ళాడు, అంటే ట్రయలింగ్లోకి వెళ్ళాడు, అంటే వెనకబడ్డాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన మళ్ళీ ముందంజలో కూడా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా మనం చూస్తే ఈ ఎన్నికలకు సంబంధించి అనేక రకాలైనటువంటి అంశాలు ఇక్కడ చాలా స్పష్టంగా ఇందులో ప్రభావం చూపించాయి. ఎస్పెషల్లీ ఇక్కడ ముఖ్యంగా ఎన్డీఏ ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టో కావచ్చు, తర్వాత మహాగఠబంధన్కి సంబంధించినటువంటి మేనిఫెస్టో కావచ్చు. సో వీటిని మనం చూస్తే అనేక రకాలైనటువంటి అంశాలు ఇక్కడ మనకు స్ఫురిస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా చూస్తే అసలు ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా ఏం అంశాలు ఇక్కడ ఎక్కువగా ప్రధాన పాత్ర పోషించాయంటే ఎస్పెషల్లీ కుల రాజకీయాలకు సంబంధించి ఎక్కువగా మామూలుగా ఇతర ప్రాంతాల్లో కుల రాజకీయాలు ఎక్కువగా ఉంటాయని అందరం కూడా భావిస్తుంటాం. కానీ బీహార్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ కుల రాజకీయాలు ఎక్కువగా ప్రభావితం చూపిస్తూ ఉంటాయన్నమాట. సో కాబట్టి ఆ కుల రాజకీయాలే ఈసారి కూడా ప్రభావితం చూపించాయి. ఈ సామాజిక సమీకరణలో ఈరోజు ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది అనేది కూడా ఇక్కడ మనకు చెప్పవచ్చు. మరోపక్క ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు, ఎస్పెషల్లీ నిరుద్యోగం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో సో అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి చెప్పడం కావచ్చు. అలాగే మహిళలకు సంబంధించినటువంటి ఏదైతే లఖ్పతి దీది అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి వాళ్ళని కూడా లక్షాధికారులను చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం. సో ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఆకర్షించాయి. ఇవన్నీ కూడా పక్కన పెడితే కాంగ్రెస్ అతి ఘోరమైనటువంటి పరిస్థితిలోకి వచ్చేసింది బీహార్లో. ఎందుకంటే దాదాపు 61 స్థానాల్లో పోటీ చేస్తే కేవలం 5 స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ఉన్నటువంటి పరిస్థితి. మన కూటమిల వారీగా చూస్తే ఏమో ఎన్డీఏ 185 అలాగే మహాగఠబంధన్ 53 అని చెప్పుకునేదానికి చాలా పెద్ద సంఖ్య కనిపిస్తుంది. కానీ అందులో ఉన్న పార్టీల వారీగా కానీ చూస్తే మనం కాంగ్రెస్ 61 స్థానాల్లో పోటీ చేసింది ఓవరాల్గా, కానీ 5 స్థానాల్లో మాత్రమే ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఎన్నికలు కంప్లీట్ అయ్యేసరికి అంటే రిజల్ట్స్ వచ్చే తలకి ఆ సంఖ్య కూడా తగ్గిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా ఇప్పుడు ఈ బీహార్కి సంబంధించినటువంటి ఎన్నికల అంశం ఏదైతే ఉందో దీంట్లో ఖచ్చితంగా ఈసారి అక్కడ నితీష్ కుమార్ గెలుస్తారనుకున్నారు. ఎందుకంటే మనం 2015 నుంచి ఎలక్షన్ కానీ చూసుకుంటే 2015లో ఈయన వచ్చేసి ఎన్డీఏ కాకుండా నితీష్ కుమార్ అప్పట్లో ఉన్నటువంటి దాని ప్రత్యర్థి కూటమి వైపు ఆయన ఉన్నటువంటి పరిస్థితి. సో అప్పుడు ఆ కూటమి గెలిచింది, అప్పుడు bjpకి సంబంధించినటువంటి కూటమి ఓడిపోయినటువంటి పరిస్థితి. కానీ 2020లో ఆయన మళ్ళీ ఎప్పుడైతే ఎన్డీఏకి సపోర్ట్ చేశారో అప్పటి నుంచి ఎన్డీఏ అక్కడ పుంజుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు దాదాపుగా కూడా అంటే bjp ఒంటరి అంటే I mean BJP ఒక్కటే సపరేట్గా చూస్తే దాదాపుగా కూడా 82 స్థానాల్లో ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే జేడీయూకి సరిసమానంగానే వీళ్ళు అక్కడ తమ ఓటు బ్యాంకుని పెంచుకున్నటువంటి పరిస్థితి. సో ఇందులో జేడీయూ పాత్ర కూడా ఉంటుంది, కూటమి పాత్ర ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ bjp దగ్గర దగ్గర జేడీయూ తోటి సమానంగా ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితి. అదే కాంగ్రెస్ పార్టీ కేవలం 5 స్థానాలకు పరిమితం అయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఓటర్ల నాడి అనేది నిజంగా ఎప్పుడు కూడా ఈ ఏదైతే సర్వేలు కూడా ఎప్పుడు నిజం చెప్పు. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా అక్కడ ఎన్డీఏ కూటమి ఓడిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. కానీ అక్కడ పుంజుకున్నటువంటి సిచ్యువేషన్ తారుమారైనటువంటి పరిస్థితి ఎగ్జిట్ పోల్స్. సో ఈసారి కూడా చెప్పింది ఎగ్జిట్ పోల్స్ గెలుపు ఎవరిది అనేది చెప్పింది అంతవరకు కరెక్టే. కానీ సీట్ల విషయం వచ్చేసరికి ఎవరు కూడా బీహార్కి సంబంధించినటువంటి ఓటర్ల నాడినైతే పట్టలేకపోయారని మాత్రం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది చందు.
రాజు, ముఖ్యంగా ఈ బీహార్ ఎలక్షన్స్కి సంబంధించి కూడా 50-50 స్థానాల లోపే మహాగఠబంధన్, దీనికి సంబంధించి కూటమి లెక్కలు పనిచేయలేదు అనుకోవచ్చా? వెనకపడడానికి గల రీజన్స్ ఏంటి?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ అదే చెప్తున్నారు, మహాగఠబంధన్ విషయానికి వస్తే దాదాపు 9 పార్టీలు ఇందులో కూటమిగా కట్టాయి. ఈ 9 పార్టీలకు సంబంధించినటువంటి సరైనటువంటి ఐక్యత లేకపోవడం, ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓటర్ల నాడి పట్టకపోవడం, అలాగే ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, అంతకుముందు ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యతిరేక విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో ఫెయిల్ అవ్వడం. సో ఇవన్నీ కూడా ఉంది, వ్యతిరేకత ఉంది అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో. కానీ ఓట్లు ఎవరైతే తాము సాంప్రదాయ ఓట్లు ఉంటాయో అవి చీలిపోకుండా ఎన్డీఏ చాలా జాగ్రత్త పడింది. దీంతోపాటు రెండో విడత ఎన్నికల సందర్భంగా ఏదైతే ఢిల్లీలో జరిగినటువంటి బాంబు పేలుడు, ఇది కూడా ఒక రకంగా bjp కలిసి వచ్చినటువంటి అంశం. అంతర్గత భద్రతకు సంబంధించినటువంటి విషయంలో ఎవరు మేలు అనేటటువంటి కోణంలో ఒకవేళ ఆలోచించుకొని ఉంటే అప్పుడు bjpకి మేలు జరిగేటటువంటి సిచ్యువేషన్ ఎన్నికల ద్వారా లభించింది అనేటటువంటి ఒక కోణం కూడా వినిపిస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా చూస్తుంటే మనం ఓవరాల్గా అయితే దీని అంతటి కూడా కారణం ఏంటంటే ఈ మహాగఠబంధన్ సరైనటువంటి వాళ్ళలో ఒక రకమైనటువంటి సమన్వయం లేకపోవడం అనేది, అంతేకాకుండా ఆధిపత్య పోరు ఒకటి, తర్వాత వచ్చేసి పోటీ చేసినటువంటి స్థానాల్లో కలిసికట్టుగా పనిచేయకపోవడం, ఇవన్నీ కూడా అక్కడ ప్రధానంగా కనిపించాయి. రెండోది డబుల్ ఇంజన్ సర్కార్ అనేటటువంటి దాని ద్వారా ఆ రాష్ట్రానికి అందేటటువంటి ఫలాలను కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు రుచి చూస్తున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి ఎన్నిక కాబట్టి సో కేంద్రంలో ఉన్నటువంటి bjp తోటి జట్టు కట్టినటువంటి జేడీయూకి ఇక్కడ అధికారులు పట్టం కట్టారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నితీష్ కుమార్కి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం మీద కూడా కాస్త సాగుతూ ఉన్నటువంటి పరిస్థితి దీని మీద. అలాగే మహాగఠబంధన్లో కూడా ఎవరిని అధికారంలోకి వస్తే ఎవరు అక్కడ ముఖ్యమంత్రి కావాలనే దాని మీద కూడా ఒకంత ఆందోళన. అంటే ఒక రకంగా చెప్పాలంటే అధికారం కోసం అవసరమైతే సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఓడించుకునేటటువంటి శక్తియుక్తుల్ని bjp రాజకీయ అక్కడ బీహార్ రాజకీయాలు మనం చూస్తూ ఉంటాం. సో అవన్నీ కూడా ఇక్కడ ఇందులో కలిసి వచ్చినటువంటి పరిస్థితి. సో అందుకే మహాగఠబంధన్ ఈరోజు ఈ స్థాయిలో మరి ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్, మహాగఠబంధన్ అనే దానికంటే కాంగ్రెస్ పరిస్థితి మరి ఘోరంగా తయారైన పరిస్థితి, కేవలం 4-5 స్థానాలకే పరిమితం అవడం అనేది ఇక్కడ ఊహించదగినటువంటి పరిణామం. ఇంకో పక్క జూబ్లీ హిల్స్లో గెలుపు దిశగా వెళ్తుంది కాంగ్రెస్. సో అదొకటి ఆనందించదగిన విషయం. అయితే ఇక్కడ మరీ కేవలం 5 స్థానాలకే పరిపోవడం అనేది దేశ రాజకీయాల్లో జాతీయ పార్టీగా కాంగ్రెస్ స్థానం ఏంటి, అసలు కాంగ్రెస్ ఎందుకని ఇలాంటి సిచ్యువేషన్లోకి వెళ్తుంది అనేది వాళ్ళు మేధోమథనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని విమర్శలు, ఆరోపణలు లేకపోతే ఆడలేక మధ్యలో ఓడి అన్నట్టు వేరే వాళ్ళ మీద వెళ్ళి ఆ నెపాన్ని నెట్టేటువంటి ప్రయత్నం కాకుండా ఓటమికి కారణం మేమే అనేటటువంటి అంశాన్ని వాళ్ళకని గుర్తిస్తే ఖచ్చితంగా పుంజుకునేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఈ ఫలితాలు మాత్రం నిజంగా కాంగ్రెస్ పార్టీకి అసలు అర్థం కానటువంటి సిచ్యువేషన్లోకి నెట్టేస్తున్నాయి అనేది మాత్రం ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. చందు.
Thank you Raju for the updates.